అంబికా సంస్థల వ్యవస్థాపకులు దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని అంబికా సంస్థలు హిందూ యువజన సంఘం మరియు హేలాపురి కళాపరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో నాలుగు రోజుల పాటు జరుగుతున్న జాతీయ స్థాయి నాటక పోటీలు నాలుగవ రోజు మంగళవారం నిర్వహించారు. అంబికా కృష్ణ అధ్యక్షతన జరిగిన సభకు ముఖ్య అతిథి పాకా సత్యనారాయణ మాట్లాడుతూ అంబికా రామచంద్రరావు శత జయంతి ప్రారంభ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమని, నాటిక నాటకాల ప్రదర్శనలో కళాకారులు అనేక జాగ్రత్తలు తీసుకుంటారని వాటిని గుర్తించి సహకరించాలని చెప్పారు. వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు Erra Somalingeswararao, secretary Kalaratna K V Satyanarayana, executive committee అధ్యక్షులు ఎరదల ముద్దుకృష్ణ, సెక్రటరీ మజ్జి కాంతారావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. నాలుగవ రోజు ప్రదర్శించిన శ్రీ సాయి ఆర్ట్స్ కొలుకులూరు వారిచే జనరల్ బోగీలు, రెండవ ప్రదర్శనగా కళానికేతన్ వీరన్నపాలెం వారిచే ఋతువులేని కాలం నాటికలు ప్రేక్షకుల్ని అలరించాయి. Ambika Prasad, Ambika Raja, dental college correspondent Moses, B J P జిల్లా నాయకులు విక్రమ్ కిషోర్, శ్రీమతి మాలతీరాణి, వైఎంహెచ్ఏ నాయకులు Venugopal Lonani, Vema Koteswararao, M V V Nageswararao, L Venkateswararao, K B Rao, Sanku Suresh, Revuri Sivasankar, advocate B V Krishnareddy, M Suryanarayana Yadav, Kanala Muralikrishna, Mothe Srinivas Narayanarao, Gutta Kausalendrarao, Hemanth Kumar, Ambika కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మహమ్మద్ గజావలి సమన్వయం చేశారు.
ఇది కాదు, ఎన్ని నాటకాలు చేశారంటే నేను నాకు అప్పుడు ఇద్దరు ఎప్పుడు తెలుసు, కానీ నాటికంటే నలభై ఐదు నిమిషాలు అయిపోతుంది. నాటకాలు మనం చేస్తూనే ఉంటారు. పౌరాణిక నాటకాలు తీసుకోవడం జరిగింది. మరొక విషయం, సమస్య జరుగుతుంది. ఆ పహల్గాం దాడిలో నీచ నీచంగా వాళ్ళు రాక్షసులు ఉంటారు. సారీ, లోపల మన తేడా లేదా, ఇలా మనస్తత్వాలు ఏంటి? ఆపరేషన్ ఎవరైతే ఈ చేసుకుని కరెక్ట్ సెక్యూరిటీ అంటారు. అంటే మనలో భావాలు ఉండొచ్చు, మన దేశం మీద బాధ్యత ఉండొచ్చు, మన దేశం మీద గౌరవం ఉండొచ్చు, కానీ చెప్పే ప్లాట్ఫామ్స్ కొన్నే ఉంటాయి. ఏంటో తెలుసా? అసెంబ్లీ, పార్లమెంట్, రాజ్యసభ. అక్కడ ఆ ప్లాట్ఫామ్ మీద కనుక మన గళాన్ని కనుక సరిగ్గా వినిపించకపోతే ప్రపంచం అంతా రాంగ్ సిగ్నల్స్ వస్తాయి. అక్కడ సరైనటువంటి మేధావుల్ని, ముఖ్యంగా రాష్ట్రంలో సరైనటువంటి మేధావుల్ని, సరైనటువంటి ఆలోచన పరుల్ని ఎన్నుకొని వాడిని పెట్టి మనకు గవర్నమెంట్ పాలసీస్ కానీ వ్యవహారాన్ని కానీ వినిపించగలిగిన శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళకి రాజ్యసభ టికెట్ ఇవ్వాలి. అంతేకాని డబ్బులు తీసుకుని రాజ్యసభ టికెట్ ఇవ్వడం కాదు.
ఇవాళ మా పాక సత్యం గారు ఉన్నారు, మీ ఎదురున్నారు. ఈయన ఎవరో తెలుసా? ఈయన భీమవరం. నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్లో ఎంతో సేవ చేసి సేవ చేసి పార్టీకి ఎన్నో రకాలైనటువంటి పదవులు చేసి, నీకు నాకు ఇంకేం రాలేదు, నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇక నేను పర్వాలేదులే, నాకు అయిపోయింది కానీ ఒక అడ్జస్ట్మెంట్కి వచ్చిన టైంలో మధ్యాహ్నం పూట ఫోన్ ఫోన్ వచ్చిందంట పాక సత్యేంద్ర గారికి, నీకు రాజ్యసభ ఇచ్చావు. నేను కంగారు పడిపోయాను, నిజమా అబద్ధమా న్యాయమా అని చెప్పి. అంటే ఎలా ఉంటుందంటే బాబు, పదవి అనేది ఒక అదృష్టం. నేను అనుభవం మీద చెప్తున్నాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నేను అనుభవం మీద చెప్తున్నాను. నన్ను పిలిచారు చంద్రబాబు నాయుడు గారు, కృష్ణ నువ్వు చాలా బాగా చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, అది చేస్తున్నావు, నీ ఎంత జాయింట్ ఫ్యామిలీ అని విన్నాను, నీ ఇంట్లో అందరూ మా కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటారని విన్నాను, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. నాకు అసలు అర్థం కాదు. ఆ ఇంట్లో ఆయన గదిలో పిలిచి హైదరాబాద్లో చిన్న గది, నన్నేమో ఈవి సత్యనారాయణ గారు, రాఘవేంద్రరావు, ఈ సినిమా వాళ్ళంతా నన్ను తీసుకెళ్ళారు, లోపల తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత నీకు ఎమ్మెల్యే టికెట్, నాకు సినిమా టికెట్, ఎమ్మెల్యే టికెట్ నాకు అర్థం కాదు అసలు. అయ్యా నేను మా జాయింట్ ఫ్యామిలీ అండి, ఇంటికి వెళ్ళి మాట్లాడతానండి, మాట్లాడి నేనేమో నేను తీసుకుంటున్నాను చెప్తానండి అన్నారు. రెండు రోజులు టైం అడిగారు. ఇంటికి వచ్చాను, మా ఇంట్లో అందరినీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఎలా ఇలా ఎమ్మెల్యే టికెట్ ఇస్తారంటున్నారు చేద్దామంటే, అయ్యో మంచిదన్నయ్యా తీసుకోవడం అన్నయ్య మా తమ్ముళ్ళు అందరికీ చెప్పారు. వెళ్ళారు, నలభై రోజులు ఎమ్మెల్యే అయిపోయారు, నలభై రోజులు ఎమ్మెల్యే అయిపోయారు. అంతకుముందు నాకు ఇంతగా చెప్పాలి. ఆ తర్వాత నాకు సరే టికెట్ రాలేదు అందరూ చెప్తారు, అది వేరే విషయం అనుకో. కానీ ఎందుకు చెప్తున్నానంటే పదవి అనేది పిలిచి వస్తుంది.
ఒక నాలుగైదు రోజుల పాటు తన తండ్రి గారి మరణంతో ఆయన యొక్క గుర్తు చేసుకుంటూ ఈ సమాజానికి వారి యొక్క ఆలోచనలు పరిచయం చేస్తూ దాని ద్వారా మన సమాజంలో గుర్తింపు లేకుండా పోయేటటువంటి ఈ నాటిక నాటకాన్ని మరొకసారి ఈ సమాజానికి పరిచయం చేసేటటువంటి పరిస్థితి వస్తే వారి యొక్క ఆలోచన అర్థాలు బయటపడతాయి. ఈ నాటిక నాటకం ద్వారా ప్రజల్లో వచ్చేటటువంటి మార్పులు గమనించేటటువంటి పరిస్థితి ద్వారా ఆ సమాజాన్ని ఒక చక్కటి ఆదర్శమైన సమాజంగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం ఈ యొక్క నాటిక నాటకాల ఆధారంగా ఉంటుంది. ఇవాళ సినిమాలు, సినిమాల తర్వాత టీవీలు, టీవీల తర్వాత అనేక రకాలైన మార్పులు వచ్చింది తప్ప ఒకప్పుడు ఈ సమాజానికి ప్రేరణ ఏంటి అంటే ఈ రెండు రంగాల ఆధారంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయేటటువంటి ప్రమాదాన్ని గుర్తించేటటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఈ వ్యవస్థను కోప కాసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ యువకులు చేసేటటువంటి ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి మనం అందరం కూడా పాల్పంచుకునేటటువంటి అవకాశం మనకివ్వడం, మనం కూడా పాల్పంచుకోవడం కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఇది ఒక పరం.
ఆశీస్సులు ఎప్పుడు వారి వెనకాల ఉంటాయి. ఆ ఆశీస్సులతో ఎక్కడికైనా వెళ్ళగలరని కోరుకుంటూ మంచి మంచి మా ఏలూరుకి ఇంకా మంచి అభివృద్ధిని కలగజేయాలని కోరుకుంటూ అంబికా సంస్థ, అంబికా కుటుంబాలని ఆ అమ్మవారి దయతో చూస్తూ మా అందరికీ కూడా హ్యాపీ చేయాలని కోరుకుంటూ thank you very much.